అండ్ ఇక్కడ మీరు సైడ్ చూసినట్లయితే ఒక మందిరంలో అమ్మవారు కూర్చున్నట్లు ఉంటారు.
జనరల్గా
రామ్ పరివార్ వేరుగా వస్తుంది, లక్ష్మీదేవి అమ్మవారి కాసులు వేరుగా వస్తాయండి. ఈ హారం కనుక తీసుకుంటే మీకు రెండు వేసుకున్నామన్న ఫీల్ అయితే కంపల్సరీ ఎంబోజింగ్ ప్యాటర్న్స్ వచ్చేస్తాయి.
అండి.
ఆ కార్వింగ్ వర్క్ కానీ వర్క్మెన్షిప్ కానీ చాలా డీటెయిలింగ్. దీన్ని మనం 5 in 1 హారంగా యూజ్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూసినట్లయితే ఓన్లీ పెండెంట్ ఒక్కటి మనం బీడ్స్ కానీ అలా వేరుగా వేస్తే బాగుందండి.
ఉందంటే
ఇక్కడ మిడిల్ పార్ట్లో చూడొచ్చు, ఒక డాన్సింగ్ డాల్ డిజైన్ ఇచ్చారు. ఆ డిజైన్ కార్వింగ్ వర్క్ చూడండి, తన డ్రెస్ కానీ ఆ హెయిర్ కానీ మూమెంట్స్ కానీ ఈవెన్ కాళ్ళకున్న పట్టీలు కూడా అంత నీట్గా డిజైన్ చేశారు. ఈ సైడ్కి మొత్తం కూడా ఒక లైన్ మొత్తం అమ్మవారు వస్తారు. సెకండ్ లైన్ వచ్చి elephants combination and third line వచ్చేటప్పటికి మనకి ఇలా beautiful peacocks వస్తాయి. Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Khammam లో ఉన్న Mukunda jewellers ఉన్నామండి. Hyderabad లో Mukunda jewellers మనం చాలా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నాము. మంచి రెస్పాన్స్ వచ్చింది కస్టమర్స్ నుంచి. అండ్ మీ అందరికీ తెలుసు కదా, ముకుందాలో మీరు ఫ్యాక్టరీ అవుట్లెట్ ప్రైజెస్లోనే గోల్డ్ ఆర్నమెంట్స్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది వేస్టేజెస్ అండి. వేస్టేజెస్ చాలా తక్కువ వేస్టేజెస్ ఉంటాయి. మనం అదర్ షోరూమ్స్తో కంపేర్ చేస్తే మీకు ఓన్లీ 2 to 12% మాత్రమే వేస్టేజ్ ఉంటుందండి. మనం ఎంత డిజైనర్ పీస్ తీసుకున్నా కూడా 12% లోపే మీకు వేస్టేజెస్ ఉంటాయి. అలాగే ఇక్కడ స్కీమ్స్ కూడా రన్ అవుతున్నాయండి. ఈ రోజు వీడియోలో అయితే Khammam బ్రాంచ్లో ఉన్న లేటెస్ట్ బ్రైడల్ సెట్స్ కలెక్షన్ చూడబోతున్నాము. కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉన్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, డిస్ప్లే కోసం మీకు కొన్ని శాంపుల్గా అయితే చూపిస్తున్నాము. అంతేకాదండి, ఇక్కడ మనకి స్టన్నింగ్ పీసెస్ అయితే ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉంటుంది. అన్నీ కూడా మనకి ప్యూర్ 916 హాల్మార్క్ goldjewellery అండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. ఇక జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ నక్షీ సెట్తో అయితే స్టార్ట్ చేద్దామండి. నక్షీ సెట్ మనకి ఫస్ట్ చోకర్ చూడొచ్చు. చోకర్లో మనకి మిడిల్ పార్ట్లో వచ్చేటప్పటికి పీకాక్ డిజైన్ హైలైట్ చేస్తారు. పీకాక్ కార్వింగ్ వర్క్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్ కూడా మనకి ఇవన్నీ డిజైనర్ కాంబినేషన్లో ఉంటాయండి. కింద చక్కగా ఎమరాల్డ్ బీడ్స్ అనేది హైలైట్ చేశారు, విత్ పర్ల్ హ్యాంగింగ్ వస్తుంది. ఇక్కడ సైడ్ కూడా చూడొచ్చు, పీకాక్ ప్యాటర్న్ కానీ ఆ ఎలిఫెంట్ డిజైన్ కానీ, అండ్ ఇక్కడ సైడ్ మనకి లక్ష్మీదేవి అమ్మవారు కానీ ఎంబోజింగ్గా ఉంటారండి. ప్యాటర్న్ అనేది మనకి చాలా ఎంబోజింగ్ డిజైన్ వస్తుంది. అండ్ ఈ నెక్లెస్ వచ్చేటప్పటికి మనకి 41.4 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. దీనికి పేరుగా ఒక బ్యూటిఫుల్ హారం అనమాట. హారం అయితే అసలు ఎంత బాగుండిందంటే అంత బాగుందండి. ఇక్కడ మిడిల్ పార్ట్లో చూడొచ్చు, ఒక డాన్సింగ్ డాల్ డిజైన్ ఇచ్చారు. ఆ డిజైన్ కార్వింగ్ వర్క్ చూడండి, తన డ్రెస్ కానీ ఆ హెయిర్ కానీ మూమెంట్స్ కానీ ఈవెన్ కాళ్ళకున్న పట్టీలు కూడా అంత నీట్గా డిజైన్ చేశారండి. కంప్లీట్ కూడా మనకి డిజైనర్ పీస్ వస్తుంది. అండ్ ఇక్కడ సైడ్ మొత్తం కూడా మీరు ఆ కార్వింగ్ వర్క్, వర్క్మెన్షిప్ చూడొచ్చు. బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇక్కడ మనకి సైడ్కి కూడా లక్ష్మీదేవి అమ్మవారు అలాగే పీకాక్తో మీకు పేర్ చేసేస్తారు. అండ్ ఈ పైకి వచ్చేటప్పటికి ఎలిఫెంట్స్ డిజైన్ వస్తుందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది. ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి 144 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ మనకి దీనికి పేరుగా జుంకాస్ చూడొచ్చు. ఇలా బ్యూటిఫుల్ నక్షి జుంకాస్ పేర్ చేస్తారు. లాంగ్ లెంత్ వస్తుందండి, బ్రైడల్ జుంకాస్ అనమాట. ఇవి వచ్చేటప్పటికి మనకి నెట్ గోల్డ్ 20 గ్రామ్స్ వెయిట్లో వస్తాయండి.
వీటిలో నక్షిలో మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఐడియా కోసం జస్ట్ ఒక 1 or 2 samples మాత్రం షేర్ చేస్తున్నాము. మీరు ముకుందా షోరూమ్కి విజిట్ చేశారంటే ఇక్కడ నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుందండి. ఇలాంటి వెరైటీస్ మనం బయట తీసుకోవాలి అంటే మనకి 22% వరకు వేస్టేజెస్ ఉంటాయి. బట్ ఇక్కడ మాత్రం మ్యాక్సిమమే 12% ఉంటుంది. ఫ్యాక్టరీ అవుట్లెట్లోనే మీరు కలెక్షన్ అనేది తీసుకోవచ్చు. అది కూడా డిజైనర్ కలెక్షన్ తీసుకోవచ్చండి. అండ్ నెక్స్ట్ కమింగ్ టు వడ్డానం. వడ్డానం చూడొచ్చు, అష్టలక్ష్మి అమ్మవారితో వచ్చేస్తుంది. వడ్డానం కూడా మనకి ఎంబోజింగ్ డిజైన్ వస్తుందండి. మీకు ప్యాటర్న్స్ అనేది 3D కాంబినేషన్లో వస్తాయి. మిడిల్ పార్ట్లో ఇలా అమ్మవారు పెద్దగా వస్తారు. సైడ్కి వచ్చేటప్పటికి అమ్మవారి సైజ్ అనేది తగ్గిపోతూ చాన్బాలి కాంబినేషన్లో ఉంటారండి. అలాగే మనకి బ్యూటిఫుల్గా స్ట్రింగ్ వర్క్ ఇచ్చేసేసి ఎమరాల్డ్ బీడ్స్ అనేది హైలైట్ చేస్తారు. ఈ వడ్డానం మనకి 110 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. కంప్లీట్ ఈ సెట్ మొత్తం కూడా ఇంక్లూడింగ్ ఇయర్ రింగ్స్ 320 గ్రామ్స్లో వస్తుంది. ఇయర్ రింగ్స్ వద్దు అంటే మనకి 300 గ్రామ్స్లో ఈ బ్రైడల్ సెట్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. అలాగే స్కీమ్ కూడా ఉంటుందండి. ఆ డీటెయిల్స్ కోసం మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. నెక్స్ట్ పచ్చి వర్క్ కాంబినేషన్లో ఒక బ్యూటిఫుల్ సెట్ అండి. అండ్ నెక్లెస్ చూడొచ్చు, మనకి బ్రాడ్ ఉంటుంది, విడ్త్ ఉంటుంది, గ్రాండ్ లుకింగ్ అండి. కంప్లీట్ ఈరోజు వీడియో మొత్తం కూడా మనకి బ్రైడల్ కలెక్షన్ చూపిస్తున్నాము. అండ్ ఇక్కడ పెండెంట్ చూసినట్లయితే మిడిల్లో ఒక రూబీ స్టోన్ ఇచ్చి సైడ్కి మొత్తం కూడా ఎమరాల్డ్స్, రూబీస్ బీడ్స్ ఇచ్చేసారు. కింద చక్కగా పర్ల్ హ్యాంగింగ్ అండ్ సీజెడ్స్ వచ్చేస్తాయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ పైన మొత్తం కూడా మీకు ప్యాటర్న్ అనేది ఇలా ఫ్లవర్ డిజైన్స్ అలా వస్తుంది. Stone jewellery, stone item like చేసే వాళ్ళకైతే చాలా చాలా బాగుంటుందండి. ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి నెక్లెస్ వచ్చి 50 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ హారం చూడొచ్చు, మనకి యాంటిక్ ఫినిష్లో ఉంటుంది. అండ్ ఫస్ట్ పెండెంట్ చూద్దామండి. పెండెంట్ చూడండి ఎంత బాగుంది, ఇలా డబుల్ స్టెప్ లాగా వస్తుంది. అండ్ ఇక్కడ మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు చూడొచ్చండి, ఎంత ఎంబోజింగ్గా ఉంటారో అమ్మవారు అయితే. మనకి యాంటిక్ ఫినిష్లో చాలా ఎంబోజింగ్గా ఉంటారండి. చుట్టూ కూడా మనకి స్టోన్స్ కాంబినేషన్ వస్తాయి, సీజెట్స్, అలాగే పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. అండ్ కిందకు వచ్చేటప్పటికి ఇలా డ్రాప్ షేప్ వస్తుందండి. డ్రాప్ షేప్లో మనకి బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుండిందండి. అండ్ సైడ్కి కూడా మనకి పీకాక్ డిజైన్ ఇచ్చి మిడిల్లో ఒక ఫ్లవర్ ప్యాటర్న్ ఇస్తారు. అండ్ దీనిలో స్పెషాలిటీ ఏంటంటే జనరల్గా మనకి పర్ల్ అనేది హ్యాంగింగ్ టైప్లో ఇస్తూ ఉంటారు. ఇక్కడ చూసారు కదా, పీకాక్ ఫెదర్స్ వచ్చినట్లు ఇలా సైడ్కి ఫిక్స్డ్ ఇచ్చారు. సో దానివల్ల సెట్ లుక్ అనేది ఇంకా బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ ఈ సెట్ వచ్చేటప్పటికి మనకి అప్రాక్స్ 141 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి వడానం. వడానం కూడా మనకి సేమ్ పచ్చి వర్క్లోనే వచ్చేస్తుంది. పచ్చి వర్క్లో కంప్లీట్ కూడా రూబీ స్టోన్స్, ఎమరాల్డ్ స్టోన్స్, సీజర్స్తో వస్తుందండి. ఎమరాల్డ్ కూడా చూడొచ్చు, మనకి పెద్ద స్టోన్స్ అయితే వచ్చేస్తాయి. ఈ సెట్లో మనకి ఈ వడ్డానంలో అయితే లక్ష్మీదేవి అమ్మవారి రూపం అనేది ఎక్కడా ఉండదండి. కంప్లీట్ కూడా పీకాక్ అలాగే ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేసేస్తారు. అండ్ ఇక్కడ హ్యాంగింగ్ కూడా మనం చూసినట్లయితే పర్ల్కి కోరల్స్ అనేది సెట్ చేశారండి. ఇలా బ్యూటిఫుల్గా మ్యాంగో పీకాక్ డిజైన్ అనేది హైలైట్ అయిపోతుంది. వడ్డానం వచ్చేటప్పటికి మనకి 134 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ వీటికి బ్యూటిఫుల్ జుమ్కాస్ అనమాట.
మీరు ఇలా సెట్ చేసుకోవచ్చు. పర్ల్ హ్యాంగింగ్ వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి నక్షి కాంబినేషన్లో ఉంటుందండి. నక్షి అలాగే స్టోన్ వర్క్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ జుమ్కాస్ వచ్చి మనకి 24 గ్రామ్స్ వెయిట్లో వస్తాయండి. మీకు అప్రాక్స్ 300 to 350 గ్రామ్స్లో ఇలా మనకి హెవీ బ్రైడల్ సెట్స్ చాలా ఎక్కువ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంటుంది. మీరు నియర్ బై వాళ్ళైతే Khammam కి విజిట్ చేయొచ్చండి. లేదు Hyderabad ఆ సరౌండింగ్స్లో మీకు ఎక్కడ ఫ్లెక్సిబుల్ ఉంటే ఆ షోరూమ్కి విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి నక్షి కాంబినేషన్లో ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి. అండ్ ఇది చూసినట్లయితే లక్ష్మీదేవి అమ్మవారు మిడిల్ పార్ట్లో వస్తారు. అండ్ పైన కూడా మనకి పోటాస్ కాంబినేషన్లో అమ్మవారు ఉంటారు. అమ్మవారు చూసారు కదండి, పైన డ్రాప్ షేప్లో ఎంబోజింగ్గా ఉంటారనమాట. ఈ సైడ్కి మొత్తం కూడా ఒక లైన్ మొత్తం అమ్మవారు వస్తారు. సెకండ్ లైన్ వచ్చి elephants combination and third line వచ్చేటప్పటికి మనకి ఇలా బ్యూటిఫుల్ పీకాక్స్ వస్తాయండి. అండ్ హ్యాంగింగ్స్ కూడా పర్ల్స్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. చాలా చాలా బాగుండిందండి. మీరు ఏదైనా సరే ఆ వర్క్మెన్షిప్ చూడండి ఎంత బాగుంది. ఇంత వర్క్మెన్షిప్ ఉన్నా కూడా వేస్టేజెస్ ఓన్లీ 12% లోపు మాత్రమే ఉంటాయండి. 2 to 12% మాత్రమే ఉంటుంది. అండ్ ఈ చోకర్ వచ్చేటప్పటికి మనకి 64.6 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. అండ్ దీనికి పేరుగా ఒక బ్యూటిఫుల్ హారం చూడండి ఎంత బాగుందో. హారంలో మనకి లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్ ఎక్కడా కూడా ఉండదండి. ఓన్లీ పీకాక్స్ తోటే కంప్లీట్ డిజైన్ ఇచ్చారు. కంప్లీట్ పీకాక్స్ ఉన్నా కూడా మనకి ఎక్కడ ఆడ్గా ఉండదు. ఆ డిజైనింగ్ అనేది అంతా డీటెయిలింగ్గా అంతా నీట్గా చేశారండి. అండ్ సైడ్కి మొత్తం కూడా ఇలా పీకాక్స్ డిజైన్, ఇక్కడ వచ్చి 2 పీకాక్స్ డిజైన్ వస్తుందండి. దానివల్ల మనకి ఏంటంటే హారం కూడా విడ్త్ ఎక్కువ వస్తుంది, చూడటానికి కూడా ఇంకా గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. అండ్ పెండెంట్లో వచ్చేటప్పటికి ఇలా 2 స్టెప్ పెండెంట్ లాగా వచ్చి రూబీ బీడ్స్ హ్యాంగింగ్ ఇచ్చేసారు. ఇలా పైన కూడా ఒక చిన్న ఫ్లవర్ డిజైన్ హైలైట్ చేశారండి. ఈ హారం వచ్చేటప్పటికి 98.5 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. అండ్ దీనికి కాంబినేషన్గా వడ్డానం చూద్దాము. వడ్డానం వచ్చేటప్పటికి మనకి అమ్మవారు కాంబినేషన్తో వస్తారండి. మిడిల్ పార్ట్లో ఇలా లక్ష్మీదేవి అమ్మవారు ఒక లోటస్ ఫ్లవర్లో కూర్చున్నట్లు ఉంటారు. సైడ్కి వచ్చేటప్పటికి ఎలిఫెంట్స్ కాంబినేషన్ వస్తుందండి. 2 ఎలిఫెంట్స్ వస్తాయి. అండ్ ఇక్కడ మనం పీకాక్ చూడండి, ఈ వర్క్ అనేది చాలా యూనిక్గా ఉంది. మనకి లోపల ఒక పీకాక్ వచ్చి పైన ఇలా ఎంబోజింగ్ డిజైన్ ఇచ్చేసారు. అండ్ పీకాక్ కన్ను కూడా ఒక చిన్న రూబీ మనకి పోటా స్టోన్తో హైలైట్ చేశారండి. వడ్డానం మొత్తం కూడా మనకి ఇదే డిజైన్ కంటిన్యూ అయిపోతుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి ఇలా బ్యూటిఫుల్గా ఎమరాల్డ్స్ అనేది మనకి హ్యాంగింగ్లో ఇచ్చేసారు. ఈ వడ్డానం వచ్చేటప్పటికి మనకి 116 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. కంప్లీట్ కూడా నక్షి సెట్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కొన్ని డిఫరెంట్ కాంబినేషన్లో ఉన్న హారమ్స్ కలెక్షన్ చూద్దామండి. అండ్ ఫస్ట్ వచ్చేటప్పటికి ఎమరాల్డ్ విత్ కోరల్ కాంబినేషన్ అండి. ట్రెడిషనల్ లుక్లో ట్రెండింగ్గా కావాలి అంటే మీరు కళ్ళు మూసుకొని ఈ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు అనమాట. కోరల్ కాంబినేషన్ వస్తుంది, అలాగే రైస్ పర్ల్ హ్యాంగింగ్ ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చి మిడిల్ పార్ట్లో లక్ష్మీదేవి అమ్మవారు లోటస్ ఫ్లవర్లో వస్తారండి. సైడ్ కూడా ఎలిఫెంట్స్ వస్తాయి విత్ పర్ల్, పైన ఫిక్స్డ్ పర్ల్ ఫ్లవర్ లాగా హైలైట్ చేసేస్తారు. అండ్ సైడ్ కూడా మనకి చాన్బాలి ప్యాటర్న్ ఇచ్చేసేసి పీకాక్ డిజైన్ అనేది హైలైట్ చేస్తారండి. బ్యూటిఫుల్ హారం మనకి లైట్ వెయిట్లోనే వస్తుంది. కంపేర్ టు మీకు లుక్ వైజ్గా చూస్తే హెవీగా ఉంటుంది. అండ్ ఈ హారం వచ్చేటప్పటికి 73 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. ఇలాంటి వాటిలో డిఫరెంట్ ప్యాటర్న్స్ అవైలబుల్లో ఉంటాయి మీకు. నెక్స్ట్ యూ షేప్ హారం అండి. యూ షేప్లో బ్రైడల్ హారం అనమాట. లక్ష్మీదేవి అమ్మవారు లేకుండా వస్తుంది మనకి ఈ హారం వచ్చేటప్పటికి. కంప్లీట్ కూడా మనకి పీకాక్ ప్యాటర్న్తో హైలైట్ చేసేస్తారు. పెండెంట్ కనుక చూసినట్లయితే పీకాక్ అలాగే మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. బ్యూటిఫుల్ రైస్ బాల్ హ్యాంగింగ్ వస్తాయి. అండ్ సైడ్కి మొత్తం కూడా ఒక ఫ్లవర్ డిజైన్ ఇచ్చి పీకాక్ డిజైన్ ఇస్తారు. ఆ పీకాక్ కూడా మీరు చూసినట్లయితే మ్యాంగో లోపల వస్తుందండి. మ్యాంగో హారమే మనకి డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. అలాగే ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి 89.3 గ్రామ్స్ నెట్ వెయిట్లో వస్తుందండి. అలాగే రామ్ పరివార్లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది. జనరల్గా రామ్ పరివార్ వేరుగా వస్తుంది, లక్ష్మీదేవి అమ్మవారి కాసులు వేరుగా వస్తాయండి. ఈ హారం కనుక తీసుకుంటే మీకు రెండు వేసుకున్నామన్న ఫీల్ అయితే కంపల్సరీ వచ్చేస్తుంది. చూసినట్లయితే మనకి పైన ఒక లైన్ మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేస్తారు. కింద లైన్ వచ్చేటప్పటికి రామ్ పరివార్ కాసులు వస్తాయండి. బ్యూటిఫుల్గా మనకి పింక్ కలర్ పోటాస్ తోటి హైలైట్ చేసిస్తారు. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి ఓన్లీ 60.7 గ్రామ్స్ వెయిట్లో వస్తుంది. నక్షి కాంబినేషన్లో అమ్మవారు ఉంటారండి. పైన మనకి పీకాక్ డిజైన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చి నక్షి కాంబినేషన్లోనే ఒక బ్యూటిఫుల్ హారం చూద్దామండి. మిడిల్ పార్ట్లో మనకి లక్ష్మీదేవి అమ్మవారి ప్యాటర్న్తో వస్తుంది. యూ షేప్ హారం అండి. అమ్మవారు కూడా మీరు చూడొచ్చు, చాలా ఎంబోజింగ్గా ఉంటారు. అలాగే సైడ్కి కూడా పీకాక్స్ డిజైన్స్ వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి లక్ష్మీదేవి అమ్మవారు ఒక మందిరంలో కూర్చున్నట్లు ఉంటారండి. సైడ్కి కూడా మనకి 2 ఎలిఫెంట్స్ ఇచ్చి కింద ఫ్లవర్ లాగా మనకి పర్ల్ డిజైన్ హైలైట్ చేస్తారు. కింద ఇంకా మనకి పీకాక్ డిజైన్ వస్తుంది. బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. ఇక్కడ మొత్తం కూడా పీకాక్స్ ఇచ్చి సైడ్ ఒక మనకి మోహప్ లాగా ఇచ్చేస్తారు డ్రాప్ షేప్లో. అండ్ పైన అగైన్ మనకి పీకాక్ డిజైన్స్ వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. డిజైన్స్ కూడా ఎంబోజింగ్ డిజైన్స్ వస్తాయి. ఈ బ్యూటిఫుల్ హారం వచ్చేటప్పటికి 67.7 గ్రామ్స్ వెయిట్లో వస్తుందండి. మిడిల్లో మనకి ఎమరాల్డ్ బీడ్స్ అనేది హైలైట్ చేసేస్తారు. అలాగే 5 in 1 హారమ్స్ కలెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది చూసినట్లయితే పచ్చి వర్క్ కాంబినేషన్లో 5 in 1 హారం అనమాట. దీన్ని మనం 5 in 1 హారంగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ చూసినట్లయితే ఓన్లీ పెండెంట్ ఒక్కటి మనం బీడ్స్ కానీ అలా విడిగా వేసుకోవచ్చు. అలాగే లాంగ్ లెంత్ హారం, బాజుబంద్, వడ్డానం, నెక్లెస్ అండి. 5 కాంబినేషన్స్లో మీరు దీన్ని పేర్ చేసుకోవచ్చు అకేషన్కి తగ్గట్లు. అండ్ ఇది చూసినట్లయితే పచ్చి వర్క్ కాంబినేషన్ అండి. మిడిల్ పార్ట్లో ఇలా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎమరాల్డ్ స్టోన్స్తో వస్తుంది. అలాగే సీజెడ్స్ అండి. అలాగే కింద వచ్చేటప్పటికి యాంటిక్ కాంబినేషన్లో పీకాక్ డిజైన్ ఇస్తారు. సేమ్ ఇదే డిజైన్ మనకి హారం మొత్తం కూడా కంటిన్యూ అయిపోతుంది. పెండెంట్ వచ్చేటప్పటికి ఇలా చక్కగా మనకి గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చేస్తారు. లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్ ఎక్కడా ఉండదండి. మీకు కావాలి అంటే ఐడల్స్ ఉండేవి కూడా చాలా కలెక్షన్ అవైలబుల్లో ఉంటుంది. ఈ హారం వచ్చేటప్పటికి మనకి లిటిల్ బిట్ వెయిట్ వస్తుందండి. 100 గ్రామ్స్, ఎగ్జాక్ట్లీ 100 గ్రామ్స్ వెయిట్లో మీరు ఈ హారంని తీసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. కలెక్షన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ జ్యువెలరీ కోసం Mukunda jewellers విజిట్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.